హలో అండి, నమస్తే. చూసారా ఈరోజు గార్డెన్లో నారింజ మొక్క, నారింజ మొక్క కాయలు చూడండి. ఇదిగో చూసారా ఎంత బాగుందో. ఇదిగో కాయ పండింది. ఇంకొక రెండు రోజులు ఉంచితే ఇంకా మంచి కలర్ వస్తుంది, స్వీట్గా ఉంటుంది. ఇది స్వీట్ ఆరెంజ్ అండి. ఈ మొక్కకి అసలు కంప్లీట్ కేర్ చెప్పాలంటే మొక్క కొనిన దగ్గర నుంచి చక్కగా వేసి దీనికి ప్రస్తుతం వన్ ఇయర్ నుంచి కూడా ఇచ్చే ఎరువులు ఏంటో తెలుసా అండి? కిచెన్ వేస్ట్, కిచెన్ వేస్ట్ కంపోస్ట్గా చేసి అది వేస్తున్నాను. తర్వాత రెగ్యులర్గా రోజు విడిచి రోజు వేసే వాటర్లో మనం ఇంట్లో బియ్యం కడిగిన, పప్పు కడిగిన నీళ్ళు ఉంటాయి కదండి, ఆ నీళ్ళులో కొంచెం ఉల్లిపాయలు, కొంచెం టీ పొడి వేసి అవి అలాగ ఒక త్రీ డేస్ ఉంచేస్తేనండి, తర్వాత ఆ నీళ్ళు తెచ్చి ఫిల్టర్ చేసి మనం డైల్యూట్ చేసుకొని చక్కగా ఈ మొక్కకి వేస్తున్నాను. ఈ మొక్కే కాదండి, గార్డెన్లో ఉన్న అన్ని మొక్కలకి అదే చేస్తున్నాను నేను. నిజంగా ఇలా చేసిన దగ్గర నుంచి బయట కెమికల్ అంటే ఏంటి ఇది బోన్ మిల్ కానీ, లేకపోతే ఇంకా తర్వాత పెస్టిసైడ్కి ఉపయోగించే కొన్ని పౌడర్స్ ఉన్నాయి కదండి హెర్బల్లో, అవి కానీ ఏది కూడా నేను ఉపయోగించట్లేదు అసలు. కంప్లీట్గా వన్ ఇయర్ నుంచి కూడా నేను ఇవే ఉపయోగిస్తున్నాను. ఇంట్లో వచ్చే వాటరు, కిచెన్ కంపోస్టు అంతే. కోడిగుడ్డు గొల్లలు అన్నీ ఇవన్నీ. బనానా ఫెర్టిలైజర్ కూడా వేయలేదండి ఈ మధ్య, అయినా సరే కాయలు చక్కగా వస్తున్నాయి చూడండి. ఇదిగో చూసారా? అలాగే గులాబీ కూడా చూపిస్తాను చూడండి. ఇదే గులాబీ మొక్క చూడండి, దీనికి ఎన్ని ఫ్లవర్స్ ఉన్నాయో అసలు చూసారా? దూరం నుంచి చూపిస్తున్నాను. చిన్న కుండీ, చిన్న కుండీలో ఫ్లవర్స్ నిత్యము వస్తున్నాయండి. దీనికి కూడా నేను చేసేది ఇదే, బియ్యం కడిగిన నీళ్ళు, పప్పులు కడిగిన నీళ్ళు, కిచెన్ కంపోస్టు, కొద్దిగా టీ పొడి యాడ్ చేసి ఆ నీటిలో యాడ్ చేసి త్రీ ఫోర్ డేస్ మనం ఒక వన్ వీక్ కూడా ఉంచుకోవచ్చు. ఉంచుకొని ఎన్ని రోజులు ఎక్కువ ఉంచితే అంత వాటర్ ఎక్కువ కలపాలండి. ఒక లీటర్కి పది లీటర్ల నీటిలో కలపాలి. కలిపి అది మొక్కకి వేస్తూ ఉంటే చాలా మరి మనం వద్దన్నా ఫ్లవర్స్ కాయలు వస్తూనే ఉంటాయండి. చూసారా? ఇది ఇంకొకటి ఏంటంటే గులాబీకి కేరు కే కేర్ కేర్ తీసుకోవాల్సింది, ప్రతిరోజు వాటర్ పోయాలండి. కుండీ చిన్నది కదా, దానికి ఎప్పుడు కూడా చెమ్మ ఉండాలన్నమాట వేరుకి. చెమ్మ లేకపోతే మొక్క వాడిపోతుంది. చూడండి మరి ఇది ఒక టూ ఇయర్స్ నుంచి ఉన్నాయి ఈ మొక్కలు, ఎంత ఎంత బాగున్నాయో చూడండి. మనందరం కూడా ఇలా చక్కగా మొక్కలు పెంచుకోవచ్చు. మన ఇంట్లో ఉన్నటువంటి వేస్ట్తోనే మనం పెంచుకోవచ్చు. ఇదిగో సపోటా చూడండి, సపోటా సపోటా కూడా కాయలు చూసారా ఎన్ని ఉన్నాయి పిందులు. అది ఎందుకంటే మనం తినే ఆహారంలో నుంచి వచ్చే వేస్ట్ నుంచే ఈ యొక్క మొక్కలకు కూడా ఆహారం సరిపోతుందండి. కాకపోతే మనం కొంచెం శ్రద్ధ పెట్టి ఆ వాటర్ ఉంచుకోవడం, ఆ కిచెన్ కంపోస్ట్ కొంచెం సేవ్ చేసుకొని జాగ్రత్తగా అది ఎలాగ ఉపయోగించాలో అలాగ ఉపయోగిస్తూ మనం ఉన్నట్లయితే మనం ఇంక బయట అసలు ఏం కొనాల్సిన పని ఉండదండి. అప్పుడప్పుడు ఒక సంవత్సరానికి రెండు సార్లు ఆవు గెత్తం తెచ్చుకుంటే సరిపోతుంది. సరే, సపోటా ఇంకా ఎదర కూడా ఒక సపోటా ఉందండి. టేబుల్ నిమ్మ అయితే ఇంక మరి చెప్పక్కర్లేదండి. అసలు ఇది ఎన్ని కాయలు అంటే అసలు కాయలు పండుతున్నాయి. ఇదిగో పువ్వు వచ్చేస్తుంది, మళ్ళీ పిందులు. అంటే ఇది ఇంకా మూడు వందల అరవై ఐదు రోజులు కాపు వస్తుందండి. ఇంకా చాలా మంచిది ఇది టేబుల్ నిమ్మ. అంజీర్ చూడండి, ఇది అంజీరు ఇక్కడ ఒకటి ఉంది. ఆనపకాయ చూడండి, ఆనపకాయ పిందె. ఇదిగా అటు సూర్యకిరణాలు పడుతున్నాయి, సరిగా ఫోటోలో వచ్చిందో లేదో. ఇదిగోనండి, ఇదొక అంజీరు. స్వీట్ బెర్రీ అన్నాను కదా, ఈ స్వీట్ బెర్రీ నుంచి కాయలు వచ్చాయండి. ఇదిగో చూడండి, ఓహో భలే ఉందే. సడన్గా నేను కూడా చూడలేదు అసలు. ఈ చెట్టు కింద ఏమైనా ఉన్నాయేమో అని. అదిగో పిండి చూడండి పక్కన గ్రీన్ది, ఆ గ్రీన్ది ఇలాగ అవుతుంది అనమాట. భలే ఉన్నాయండి.